నెహ్రూ గారి మీద, సోనియా gandhi గారి మీద, rahul gandhi గారి మీద, ఇందిరాగాంధీ గారి మీద. సో ఒక gandhi కుటుంబాన్ని, ముస్లిమ్స్ని, అదేవిధంగా gandhi కుటుంబాన్ని ఎంత నీచంగా చూపెట్టాలనో అంత నీచంగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. 64లో చచ్చిపోయిన నెహ్రూ గారిని ఆయన రాసిన పుస్తకాలు ఇప్పటికీ ఏది ఒక ఈబేలో కానీ ఎన్నో డాలర్స్కి అమ్ముడుపోతుంది. ఒక మనిషిని చంపాలంటే వాళ్ళ ఆలోచన ఏంది? వానికి చెడ్డ పేరు తేవాలి, వాని మీద బురద చల్లాలి, తర్వాత వాడిని చంపినా ఎవ్వడు రియాక్ట్ కాడు. ఇది bjp ఫిలాసఫీ. ఒక gandhi కుటుంబం మీద ఎందుకు పడ్డారు? సో అపోజిషన్ ఉండకూడదు, కాంగ్రెస్ ఉండకూడదు, ఉండకపోతే bjp ఎల్లకాలం పరిపాలించవచ్చు అనేది కుట్ర. ఓకే, ఆ క్రమంలో పొద్దుగాల లేస్తే అబద్ధాలు చెప్తారు. బాపనోడే rss నడిపిస్తుండు, బాపనోడే bjp నడిపిస్తుండు, బనియాలు బాపనోళ్ళు bjpలో ఉండేది. ఇది నేను చెప్తలేను, వాళ్ళ మాటనే. ఉన్న మూఢాచారాలన్నీ పెట్టినాయి కాకుండా ఒక వాడికి నచ్చకపోతే ఆ వ్యక్తి మీద ఎంత బురద చల్లాలనో అంత చల్లుతాడు. ఇక వాడంటేనే విరక్తి వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఇలా ఢిల్లీలో 18,000 పార్కులను నిర్మించిండు. అత్యంత సుందర నగరంగా చేసింది ఫిరోజ్ షా తుగ్లక్. ఓకే, సో తుగ్లక్ చెడగొట్టలేదు. తుగ్లక్ రాజధానిని మార్చిన తర్వాత 8 ఏళ్ళు ఇక్కడ ఉండే మన ఔరంగాబాద్ అన్న దౌలతాబాద్ అన్న అది మహారాష్ట్రలో చాలా డెవలప్ చేసిర్రు. అంటే బాపనోడి వాడికి బాపనోడి కోపం ఎందుకు వచ్చింది? ఈ తుగ్లక్ ఏం చేసిండు, అక్బర్ అనేట ఆయన ఈ యొక్క బాపనోళ్ళకు కూడా ఏది ఆ యొక్క జిజియా అంటే జుట్టు పన్ను కానీ ఇట్లాంటి ట్యాక్స్ ఎగ్జామ్ట్ చేసారు బాపనోళ్ళకి. ఓకే, మిగతా హిందువులందరికీ జిజియా ట్యాక్స్ వేసారు కానీ ఒక బాపనోళ్ళని ఎక్సెప్షన్ చేసిండే. ఓకే, సో అట్లాంటిది మళ్ళీ దాన్ని రీఇంట్రడ్యూస్ చేసి బాపనోళ్ళు కూడా జిజియా ట్యాక్స్ కట్టాలంటే అది మనసులో పెట్టుకొని వాని మీద ఉన్నాయి లేని అని బురద చల్లారు. అరే నువ్వు నిజం చెప్పురా, నువ్వు చేసింది చెప్పురా, మోడీ గారు ఏం చేసిండో చెప్పి ఓటాడుకో. ఒక భారతదేశానికి సేవ చేసిన మహనీయుల మీద నీకు అసలు నీ పార్టీకి కానీ నీకు అసలు విగ్రహాలు కట్టడానికి నీ దగ్గర లీడర్ లేరు. స్వతంత్ర భారతంలో ప్రథమ ఉగ్రవాది ఎవడు? savarkar కదా. సెకండ్ ఉగ్రవాది ఎవడు? godse. ఎవడు వీళ్ళంతా? mahatma gandhi ని చంపిన ఈ 7 నిందితులలో ఎవరు వాళ్ళు? 6గురికి ఏది కొంతమందికి కారాగార శిక్ష పడ్డది, కొంతమంది చంపబడ్డారు. 78 ఏళ్ళ ముసలాయన gandhi గారు గా ఏజ్లో ఎందుకు చంపినా ఆయనే చచ్చిపోయాడు ఇంకా ఏడాది 2 ఏళ్ళు అయితే. మీకు చెప్పుకోవడానికి చరిత్ర లేదు, చెప్పుకోవడానికి లీడర్ లేరు. అరే RSSలో అసలు ఆయుధాలు ఎందుకు ఉంటాయి? ఫస్ట్ థింగ్ RSSలో ఆ కీ శాఖలలో ఆ సంచాలకులు సరసంచాలకు బాపనోడు తప్ప మిగతా వాడు ఎందుకు ఉండడు? ఎలక్షన్స్ ఎందుకు జరిగాయి? ఎవ్రీ ఇయర్ ఎందుకు ఎలక్షన్ జరిగాయి? ఆయుధాలు ఇచ్చేదేమో బీసీలకు ఇస్తారు, చదువుకొని అన్పడ్గా వాళ్ళకి. ఓకే, కొట్టిపిచ్చేదేమో వీడు, కూసుండి ముచ్చట చెప్పేది వాడు కదా. ఇలా RSSలో ఎవరినైనా చూడు, సుదర్శన్ కానీ, రజ్జుబాయ్ అని ఒకడు తప్ప నువ్వు ఎవరైనా తీసుకో, అంత బాపనోళ్ళే. ఓకే, చెత్త నా కొడుకులు ఈ దేశపోళ్ళే కాదు, మీరు ఎక్కడి నుంచో వచ్చారు కదా. ఒక ఆయన ఏమో టిబెట్ నుంచి వచ్చని చెప్తాడు ఆర్యులు, ఇంకో ఆయన ఏమో ధ్రువ ప్రాంతాల నుంచి వచ్చిండని చెప్తాడు. కానీ మ్యాక్స్ ముల్లర్ ఏమో ఇది కర్గిస్తాన్, సెంట్రల్ ఏషియా నుంచి. మొత్తం మీద మీరు ఈ దేశపోళ్ళు కాదు. ఓకే, కాబట్టి ఈ దేశం మీద మీకు ప్రేమ లేదు. ఆయుధాలు ఎందుకు పట్టుకుంటారా? ఆయుధాలు పట్టుకున్నాను తీవ్రవాది అన్నప్పుడు rss చెత్త నా కొడుకులు తీవ్రవాదులు కదా. ఐసిస్ ఎట్లనో rss అనేది ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్, తీవ్రవాద సంస్థ కదా. ఆ క్రమంలో ఎట్లా దుష్ప్రచారం చేస్తారు నెహ్రూ గారి కుటుంబం మీద, అది వెరీ వెరీ అన్ఫార్చునేట్ కదా. చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం మనం చిన్నప్పుడు, నెహ్రూ చాచా నెహ్రూ అని చాక్లెట్లు పంచుకుంటున్నాం. అట్లాంటిది ఆయన చచ్చిపోయిండు. ఆయన భారతదేశానికి ఎన్నో ఆయన పెట్టినయే ఇవాళ రేపు 5thకి ఇక్రిసాట్ దానికి ఏదో అది వస్తుందంట. ఆ ఇక్రిసాట్ పెట్టింది ఎవరా? ఇందిరాగాంధీ గారు. ఓకే కదా. పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని విడగొట్టింది ఎవరు? ఇందిరాగాంధీ గారు. ఓకే, అసలు ముస్లిమ్స్ దేశానికి చెడ్డోళ్ళు ఎట్లయితారా నాయన? మీరు దయచేసి చెప్పండి. అబ్దుల్ కలాం అనేట ఆయన లేకపోతే ఆయన ఈ దేశానికి ఎంత సేవ చేసిండ్రా? ఆయన పేరు మీదనే ఉంది కదా, అబ్దుల్ కలాం గారి పేరు మీదనే కదా డిఆర్డిఎల్, అవునా కదా? భారత దేశాన్ని డిఫెన్స్ రంగంలో అత్యంత ఉన్నత స్థానం తీసుకుపోయింది అబ్దుల్ కలాం గారు కదా. ముస్లిమ్స్ ఎట్లా చెడ్డోళ్ళు అవుతారో ఒక్కరనే చెప్పండి. ఓకే, ముస్లిమ్స్ చెడ్డోళ్ళని వాడు ఎందుకు ప్రచారం చేస్తుండు లుచ్చ నా కొడుకు? ఎందుకంటే వీళ్ళు ముస్లిమ్స్ సచ్చినా సరే సంపినా సరే bjpకి ఓటేయరు. చరిత్రలో బీసీ, ఎస్సీ, ఎస్టీలని అత్యంత నీచంగా చూసింది, అత్యంత కిరాతకంగా చూసింది, అంటరానితనాన్ని చూపించింది. మహిళలు, ముఖ్యంగా మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలని అత్యంత నీచంగా చూసింది వాడు. చదువుకు దూరం చేసిర్రు కదా. భర్త చనిపోతే అలా కాలబెట్టుడు ఏందిరా నాయన? కాదు, నాకు అర్థం ఉన్న మూఢాచారాలన్నీ చిన్న పిల్ల 5 ఏళ్ల పిల్లకి 60 ఏళ్ళ ముసలోని చేసుడు ఏంది కదా. దేవస్థానంలో ఈ యొక్క దళితుల బిడ్డల్ని 5 ఏళ్ళ పిల్లల నుంచి నాట్యం చేపించి, దేవదాసి కాన్సెప్ట్ ఏంది, నాట్యం చేపించి ఆ దేవుని పేరు మీద పెళ్లి అని చెప్పి చేసి ఆ యొక్క ఊర్లో ఉన్న ఎవరికి దోషినవాడు వాడు వాడుకున్నాడు. ఏం వాళ్ళు మనుషులు కాదా కదా? ఉన్న ఎంత అబ్యూజ్ చేయాలనో అని చేసి పెట్టిర్రు. బాల్య వివాహాలను ప్రోత్సహించింది ఎవడు? సముద్రయానం పోవద్దని చెప్పినోడు ఎవడు? సముద్రం మీద పోవద్దు హిందువులు అని చెప్పి ఉన్న మూఢాచారాలన్నీ హిందుత్వంలో చొప్పించింది ఎవడు? వీడికి నచ్చకపోతే, వాడికి ఫేవర్గా చేయకపోతే ఉన్న చెత్త అంతా నింపుతాడు, అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాడు. వాడు నిజంగా ధర్మయుద్ధంగా చేసినప్పుడు వాజ్పేయి గారు కానీ లేకపోతే సుష్మా స్వరాజ్ గారు కానీ ఒక విలువలతో బతికిన ఉన్నప్పుడు వీళ్ళకి చెడగొట్టిన చరిత్రనే ఉంది కాబట్టి వీళ్ళకి చచ్చిన అధికారం రాలే. ఎప్పుడైతే gandhi నెహ్రూ గారి కుటుంబం మీద దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేసిర్రో అప్పుడే ఆడ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసినా, 80 లక్షల కోట్లు అప్పు చేసినా, ఏ సంస్థ పెట్టకపోయినా, ధరలు పెంచినా కానీ నాకే ఓటేస్తారు అనేటువంటి, అందుకని ఏ ఊరికి పోతే ఆ డ్రెస్.